హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా చెట్లు అన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? పెళ్ళికి వెళ్ళినాము, మా నాన్న వాళ్ళ సైడ్ వాళ్ళది అహోబిలంలో. అందుకని పనిలో పనిగా వీడియో తీసి చూపించేద్దాంలని చూపించేస్తున్నాను. ఇదంతా అడవి ప్రాంతంలా ఉంటుంది, కొంచెం చూసేసేయండి, బాగుంటుంది. అన్ని చెట్లు అలానే ఉంటుంది అక్కడ. ఇంకా మనుషులు అట్లా ఏమి ఉండరు, వస్తూ ఉంటారు జనాలు. ఇది ఎగువ అహోబిలం అండి, పైన ఉంటుంది మెయిన్ ఇది ఎంట్రన్స్. ఇది లోపల వీడియోలు తీయనీరు కాబట్టి చూపించడం లేదు, చూసేసేయండి మామూలుగా. చూడండి, వానరం ముందు దర్శనం ఇస్తారు మనకి. చాలా ఉంటాయి ఇక్కడ, బోలెడన్ని ఉంటాయి. మనం ఇయ్యాలే కానీ తినేస్తూ ఉంటాయి. చూడండి, మా అత్త వేస్తుంది, అన్ని అన్ని ఇస్తుంది, తింటున్నాయి అవి. పోటీ పడి మరీ తీసుకుంటున్నాయి ఒకదానికొకటి. ఇదంతా కొండ ప్రాంతం అండి, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. అవన్నీ ఉంటాయండి నవనరసింహంలో, కానీ మెయిన్ మనం అది చూస్తామంతే. అవన్నీ మిగతా పైకి పైకి ఎక్కాలి, అవన్నీ మనం చూడలేము. మా అమ్మ వెళ్తుంది చూడండి. అక్కడ ఏదన్నా మనుషులు కూర్చొని తినడానికి అట్లా ఉంటుంది. దిగేస్తారండి. అన్నదానం కూడా ఉంటాయి కిందనే. మొత్తం గుట్టలాగా ఉంటుంది బాగా. గుట్టలు, చీమలు, మెయిన్ ఎక్కువ వానరాలు కనిపిస్తాయి బాగా మనకి. ఇది బ్రాహ్మిన్స్ అన్నదాన సత్రం అండి. ఇక్కడ నిత్య నిత్య అన్నదానం చేస్తూ ఉంటారు ఎప్పుడు. బ్రాహ్మిన్స్ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే తింటూ ఉంటారు. ఏమైనా పూజలు ఉన్నా చేసుకోవచ్చు. చేస్తూ ఉండాలంటే మనం కూడా ఏదో కొద్దిగా అట్లా అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు తిని వచ్చినందుకు ఇవ్వాలి కదా. ఇది దిగువ అహోబిలం అండి. ఎగువ దిగువ రెండు ఉంటాయి.